మాచర్ల నియోజకవర్గ ప్రజలందరికీ కూడా హృదయపూర్వకంగా కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. నాపై నమ్మకంతో గత నాలుగు సార్లుగా శాసనసభ్యునిగా నన్ను గెలిపించారు. అదే నమ్మకంతో, అదే విశ్వాసంతో అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు జగన్మోహన్ రెడ్డి గారి సహకారంతో నియోజకవర్గంలో మెరుగ్గా కూడా తీసుకురావడం జరిగింది. మన నియోజకవర్గంలో గడిచిన ఐదు సంవత్సరాల కాలంలో మూడు వేల కోట్ల రూపాయల పైచిలుకు సంక్షేమం, అభివృద్ధి విషయంలో జగన్మోహన్ రెడ్డి గారు నిధులు సమకూర్చడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారి ద్వారా నిధులు సమకూర్చడం జరిగింది. ఇదే సంక్షేమము, అభివృద్ధి ఇంకా మెరుగ్గా ప్రజలకు అందించే విషయంలో రేపు ఇరవై రెండవ తారీఖు ఉదయం ఎనిమిది గంటలకి ఆంజనేయ స్వామి గుడి దగ్గర నుంచి ర్యాలీగా బయలుదేరి పార్క్ సెంటర్లో మీటింగ్ అనంతరం నామినేషన్ వేయబోతా ఉన్నాను. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మన నర్సరావుపేట పార్లమెంటు వైఎస్ఆర్ పార్టీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న అనిల్ కుమార్ యాదవ్ గారు వస్తూ ఉన్నారు. అలాగే రాష్ట్ర యువజన విభాగం రాష్ట్ర అధ్యక్షులు బైరెడ్డి సిద్ధార్థరెడ్డి గారు కూడా ముఖ్య అతిథులుగా వస్తూ ఉన్నారు. ఖచ్చితంగా వైఎస్ఆర్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, ప్రజలందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేయాలని కూడా కోరుకుంటూ, ఐదోసారి మీ సహకారంతో నాకు అండదండలుగా ఉండి మంచి మెజార్టీతో గెలిపించాలని ప్రజలందరినీ కూడా కోరుకుంటా ఉన్నాను. ఇట్లు మీ పిన్నెల్లి రామకృష్ణారెడ్డి.